కోచ్ పరశురామ్ గారు ఏ భద్రాచలం బాధపడుతున్నావా నిలరా కూర్చో ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు అయిపోయాయా నేను వెళ్ళటం లేదు సార్ ఏంటి నేను ఎక్కడికి వెళ్ళడం లేదు సార్ వాట్ వెళ్ళవా ఎందుకెళ్ళు ఎలా వెళ్ళండి సార్ మిమ్మల్ని పరిస్థితుల్లో వదిలేసి ఎందుకు వెళ్ళాలి ఎవరి వెళ్ళాలి దేశం కోసం నువ్వు నేర్చుకున్న విద్య కోసం సిటీయే తెలియని పల్లెటూరి వాణ్ణి మీరు లేకుండా దేశం కాని దేశం నన్ను ఎలా వెళ్ళమంటారు నిన్నొక్కడే వెళ్ళమని ఎవరన్నారు మా అమ్మాయి కూడా నీతో వస్తుంది అవునండి పరిశ్రమగా రాశయం నెరవేరడం కోసం మహాలక్ష్మి ఏం తీరడం కోసం కాలేజ్ ఎగ్గొట్టి మరీ మీతో వస్తున్నాను ఏమంటారు నాన్నగారు కరెక్ట్ అంటానమ్మా నువ్వేమంటావు సిస్టర్ బెస్ట్ లక్ అవును డాడీ మహాలక్ష్మి నా డియరెస్ట్ ఫ్రెండ్ ఇద్దరు కోరిక ఒకటే అదనుకున్నది నేను సాధిస్తాను ఎస్ అందుకే దాని ప్లేస్ నేను తీసుకున్నాను మై డియర్ గుడ్ ఫ్రెండ్ ఇప్పుడు అతనికి తోడుగా వెళతాను వచ్చేటప్పుడు నా జీవితానికి తోడు చేసుకొని వస్తాను కలలు కనడం నీ కలర్ఫుల్ జీవితం నా నీకు నిజం చెప్పనా నీకు యాక్సిడెంట్ చేయించింది నేనే ఇంకా ఆలోచిస్తున్నా నా ఆరోగ్య పరిస్థితి పట్టించుకోకుండా నీకు ఆపరేషన్ చేయించింది ఎందుకో తెలుసా నా కళ నిజం చేసుకోవటానికి నా శక్తి సామర్థ్యాలు దారపోసి నేను నీకు విద్య నేర్పింది ఎందుకో తెలుసా నా జీవితాశయం నెరవేర్చుకోవటానికి నువ్వు వెళ్ళాలి వెళ్ళి గెలవాలి ఆనందమే నన్ను బతికిస్తుంది నువ్వు కాదండి అవమానంతో చస్తాను చెప్పు భద్రాచలం చెప్పు ఆనందంతో నన్ను బతకమంటావా అవమానంతో చచ్చిపోమంటావా చెప్పు భద్రాచలం చెప్పు అంత మాట మీరు బతకాలి మీరు బతకాలి అయితే నా గురుదక్షిణగా నువ్వు అక్కడికి వెళ్తాననే మాటివ్వు మీ మాట చెల్లిస్తానని మాటిస్తున్నాను మీ పాదాలను నిలవటం నన్ను ఆశీర్వదించండి విజయంతో తిరిగి రామైపోయి పుట్టిన ఊరికి మాతృదేశానికి గర్వకారణం అవ్వాలి మీ మనసు నాకు తెలుసు మీరెప్పుడు నా మంచే కోరుకుంటారు వెళ్ళొస్తాను మనల్ని ఓడించడానికి ఎన్నో మాయలు పన్నుతారు ఏ మాయలు పడకుండా గెలిచి రావాలి ఓకే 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 అప్పగింతలయిపోయాయి నో టైం పదండి రండి హుష్ కాకే కాకి తుపోయిందామ్మా బంగారాన్ని నో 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 నేను థాయిలాండ్ వెళ్ళను వెళ్ళినా ఓడిపోతాను నేనే నెంబర్ వన్ అనే నేను నోటి వెంట ఓడిపోతానని ఫస్ట్ టైం వింటున్నాను బెదరు కూడా ఫస్ట్ టైమే బాడీ షేక్ అవుతుంది వాడి పంచి గుర్తొస్తే పల్స్ రేటు పెరుగుతున్నట్టు కిక్కు గుర్తొస్తే కీలలో వణుకొస్తున్నట్టుగా ఉంది ఇదిగో బెదరు వాడే కనుక పోటీలో ఉంటే పీకల దాకా తాగి పడుకోవడం బెటరు అవును వాడు లేడంటే చెప్పండి వరల్డ్లో నన్ను ఓడించే వాడే లేడు నేనే వరల్డ్ ఛాంపియన్ వాడు లేనప్పుడు కదా వాడు లేడు అవును వాడు థాయిలాండ్ వచ్చినా స్టేడియం వరకు రాలేడు స్టేడియం దగ్గరకు వచ్చిన రింగు రాడు ఆ పూచి నాది నువ్వు రెడీ అవ్వు ఎయిర్పోర్ట్కి వెళ్దాం ఓ భద్రాచలం ఎందుకు అలా అడ్డం పెట్టుకుంటావు నీకు నాకు మధ్య ఏది అడ్డుండకూడదు ఎవరు అడ్డం ఉండకూడదు యో ఫర్ మీ అండ్ ఐ ఫర్ యూ కమాన్ రుచి గారు ఎస్ రుచి చూడు నా అందాన్ని రుచి చూపించు నీ మగతనాన్ని అందుకే నీతో థాయిలాండ్ వచ్చాను మాటలొద్దు నువ్వే గెలిచావు నువ్వే గెలుస్తావు గెలుపు నీదే మీరు మాట్లాడేది నాకు అర్థండి అర్థం అవదు నేనేం చేస్తున్నాను ఏం చేస్తానో అంత ఈజీగా అర్థం కాదు యువర్ గ్రేట్ రియలీ యువర్ ఎ గ్రేట్ మ్యాన్ నా టెస్ట్ లో నువ్వు గెలిచావు ఏంటండి టెస్ట్ అండి తెలియ కొట్టేసాను దెబ్బ తగిలిందండి నార్మల్ గా తగలలేదు ఈ ఏం అనుకోకండి డోంట్ వరీ అంతా మర్చిపోయి హాయిగా నిద్రపో ఓకే గుడ్ నైట్ ఓరి భద్రాచలం ఇంత మంచి అమ్మాయిని ఎంత దెబ్బ కొట్టావురా అప్పుడే వచ్చేసావు సరసం అయిపోయిందా వాడి ఫేస్ కి సరసం ఒకటే తక్కువ ఏ సీన్ రివర్స్ అయిందా వాడి జీవితమే రివర్స్ అయిపోతుంది రేపు వాడు రింగ్ లోకి ఎంటర్ అవడానికి వీల్లేదు